స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం ప్రారంభం రోజున mangalagiri tadepalli నగరపాలక సంస్థ అధికారులకు చేదు అనుభవం ఎదురైంది. ప్రతి నెల మూడవ శనివారం రాష్ట్ర ప్రభుత్వం స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని ఎంటీఎంసీ ఆధ్వర్యంలో mangalagiri నగరంలో శనివారం నిర్వహించారు. కాగా కార్యక్రమానికి సంబంధించిన బ్యానర్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వంలోని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ ఫోటోలను మాత్రమే ప్రచురించి ప్రధాని నరేంద్ర మోదీ ఫోటోను ప్రచురించకపోవడంతో స్థానిక బీజేపీ నేతలు ఎంటీఎంసీ అధికారుల తీరుపై మండిపడ్డారు. బ్యానర్లో ప్రధాని మోదీ చిత్రాన్ని ఎందుకు ప్రచురించలేదంటూ బీజేపీ నేతలు ఎంటీఎంసీ కమిషనర్ ఆలిం బాషాను ప్రశ్నించగా తాను గమనించలేదని, పొరపాటు జరిగిందని సమాధానం చెప్పడంతో కమిషనర్ తీరుపై నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉద్దేశపూర్వకంగానే ప్రధాని నరేంద్ర మోదీని అవమానపరుస్తూ ఎంటీఎంసీ కమిషనర్ ఇటువంటి నిర్లక్ష్యపు చర్యలకు పాల్పడ్డారని ఆరోపిస్తూ నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా బీజేవైఎం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొండా నవనీత్ కృష్ణారెడ్డి, mangalagiri నియోజకవర్గ బీజేపీ కన్వీనర్ పంచుమర్తి ప్రసాద్, గుంటూరు జిల్లా ఓబీసీ మోర్చా అధ్యక్షులు తుల్లిమిల్లి రామకృష్ణ, బీజేపీ mangalagiri పట్టణ అధ్యక్షులు కాండ్రు భానుకిషోర్ తదితరులు నిరసన వ్యక్తం చేస్తూ మీడియాతో మాట్లాడారు.
ఈ రోజున ఎంతో సదుద్దేశంతో కూటమి ప్రభుత్వం అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్ అనే కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్లో పిలుపునివ్వడం జరిగింది. దానిలో భాగంగా mangalagiri మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఈ రోజున స్వచ్ఛ ఆంధ్ర అనే కార్యక్రమాన్ని కూటమి నేతల సహకారంతో కమిషనర్ గారు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏర్పాటు చేసిన బ్యానర్ ఏదైతే ఉందో దానిలో కూటమి నేతల్ని కించపరిచే విధంగా రా దేశ ప్రధాని చిత్రపటాన్ని కూడా ఆయన ప్రదర్శించుకోకుండా వారి యొక్క నిర్లక్ష్యాన్ని తెలియజేస్తా ఉన్నారు. ఇదేంటని చెప్పి అడిగిన భారతీయ జనతా పార్టీ నాయకులు నిలదీస్తే ఇది మేము చూసుకోలేదని చెప్పి చాలా ఒక ఇబ్బందికరమైన సమాధానం చెప్తా ఉన్నారు. ఏదేమైనా కానీ ఈరోజున కూటమి ప్రభుత్వం అనేది రాష్ట్ర ప్రజల ప్రజా శ్రేయస్సు కోసం పనిచేస్తూ ఉంటే కొంతమంది అధికారులు కావాలనేటువంటి తప్పిదాలను చేస్తూ అదేవిధంగా కూటమి ప్రభుత్వంలో ఏ లుకలుకలు ఏర్పాటు చేసే ఆలోచనలు చేస్తున్నారు. ఏదైనా అధికారులు కూటమి ప్రభుత్వానికి సహకరించి నాయకులు అందరి చిత్రపటాలను కూడా బ్యానర్ల మీద చిత్రించాలని చెప్పేసి ఈ రోజున భారతీయ జనతా పార్టీ చేస్తుంది. అందులో ముఖ్యంగా స్వచ్ఛ ఆంధ్ర ఏదైతే పిలుపునిచ్చారో ముఖ్యమంత్రి గారు, దీనికి అసలు మూలం స్వచ్ఛ భారత్. ఈ స్వచ్ఛ భారత్ అనే పిలుపునిచ్చిందే భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. అటువంటి ఆయన పటాన్ని ఈ రోజున అక్కడ చూపించుకోకుండా కావాలని చెప్పేసి లోకల్ స్థానిక లీడర్లని హైలైట్ చేసుకుంటే వేసిన ఏదైతే బ్యానర్ ఉందో దానికి మేము భారతీయ జనతా పార్టీ తరపు నుంచి తీవ్రంగా నిరసన తెలియజేస్తున్నాం. వెంటనే కమిషనర్ గారు తన తప్పును సరిదిద్దుకొని వెంటనే భారతీయ జనతా పార్టీ నాయకులకి అదే కూటమి ప్రభుత్వానికి క్షమాపణ తెలియజేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ mangalagiri తరపు నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మున్సిపల్ అధికారులు, మున్సిపల్ కమిషనర్ గారు స్వచ్ఛత స్వచ్ఛత అనేటువంటి స్వచ్ఛత స్వచ్ఛత దివాస్ అనేటువంటి కార్యక్రమాన్ని పెట్టి, మరి ఏదైతే రెండు వేల పద్నాలుగులో మోడీ గారు వచ్చిన తర్వాత గెలిచిన తర్వాత స్వచ్ఛ భారత్ అనేటువంటి కార్యక్రమం పెట్టి భారతదేశం అంతా కూడా మరి రిలీజ్ చేసి మరి మరుగుదొడ్లే కావచ్చు, లేకపోతే ఏదైతే ఈ డంపింగ్ చేసుకోవడానికి ఉండేటువంటి మిషన్లు ఉంటాయో ఇవన్నిటినీ కూడా కార్పొరేషన్లకు ఒక రకంగా, మరి పంచాయతీలకు ఒక రకంగా అన్ని రక అన్ని సార్లు కూడా ఇచ్చుకుంటూ మోడీ గారు చేసుకుని వస్తే ఈ రోజున మరి mangalagiri కమిషనర్ గారు అయినటువంటి ఆయన స్వచ్ఛతా కార్యక్రమం పెట్టి దాంట్లో మోడీ గారు ఫోటో వేయకపోవడం అనేది ఉద్దేశపూర్వకంగా వాళ్ళు చేశారేమో అనేటువంటి ఆ ఆలోచన మాకు రావడం జరిగింది. కమిషనర్ గారిని అడిగితే పొరపాటు జరిగిందని అంటున్నాడు. మరి ఇది పొరపాటు కాదు, కావాలనే ఉద్దేశపూర్వకంగానే ఆయన ఫోటో వేయలేదా అనేటువంటి ఆలోచనతో మేము ఉన్నాము. గట్టిగా మాట్లాడటం కూడా మళ్ళీ జరిగిద్ది. ఇదైతే మాత్రం దీన్ని మేము గట్టిగా ఖండిస్తూ ఉన్నాం.
ఇష్టం వచ్చినట్టు చేయడానికి అయితే కాదు కదా కూటమిని పిలిచేది. మీరు ఎవరిని పిలిచి ఎవరిని అవమానించారు?
స్లోగన్ స్టార్ట్ చేద్దామండి. మేము చెప్పిన తర్వాత అందరూ కూడా దాని వెంటనే చెప్పండి.
ఎవరిని పిలిచి ఎవరిని అవమానించారు అనుకున్నారు? పొరపాటు అయితే మార్చుకోవాలన్నా, ఎలా మార్చుకోవాలి? ఆయన కమిషనర్ హోదాలో ఉన్నామో మీరు చూసుకోవాలి కదా, ప్రూఫ్ చూసుకోవాలి కదా. మీరు మోడీ గారు బొమ్మ లేకపోతే ఎట్లాగా? కనుక్కోవడం ఏంటండి, ముందర చేయాలి కదా అది. హండ్రెడ్ పర్సెంట్ మీకు మీకు గుర్తుండాలి, చెప్పాల్సింది కాదు, మీకు గుర్తుండాలి.
స్లోగన్స్
అది గవర్నమెంట్ ప్రోగ్రామ్ కదా ఇది, స్వచ్ఛ భారత్ అనేది.
స్లోగన్స్ చదువుతామండి, దాంతోపాటు మీరు కూడా చెప్పండి తర్వాత. పరిసరాల పరిశుభ్రం.